నమస్కారం. ఈరోజు ఆ, మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి లోతుగా మాట్లాడుకుందాం. అదే మాట.
అవును, మనిషికి దొరికిన అద్భుతమైన వరాల్లో ఒకటి కదా ఇది. మన జీవితంలో, సమాజంలో దాని స్థానం, శక్తి చాలా పెద్దవి.
కరెక్ట్. మనం దీనికోసం మనిషి మాట అనే రచనను ఆధారంగా చేసుకుంటున్నాం. అందులో కొన్ని ఆ, కీలకమైన అంశాలున్నాయి.
ముఖ్యంగా మాట మానవ సంబంధాల మూలాధారం అనే విశ్లేషణ ఉంది కదా, దానిపై దృష్టి పెడదాం.
అవును. అసలు మాట మనల్ని, మన బంధాల్ని, ఆ తర్వాత మన నాగరికతను కూడా ఎలా తీర్చిదిద్దిందో అర్థం చేసుకోవాలన్నదే మన ప్రయత్నం.
నిజమే, మిగతా జీవుల నుంచి మనిషిని వేరు చేసేది ప్రధానంగా ఇదే కదా, ఆ సంక్లిష్టమైన భాష, ఆ భావ వ్యక్తీకరణ సామర్థ్యం.
అందుకేనేమో వ్యాసమహర్షి చెప్పిన ఒక మాట చాలా అద్భుతంగా అనిపిస్తుంది నాకు.
ఏమిటది?
మనస్సులోని మాట బయటకు రాకపోతే అది బంధమవుతుంది.
ఉమ్.
అంటే ఒక రకమైన అడ్డంకిలాగా, బందీలాగా.
ఉమ్.
బయటకు రాగానే బంధమవుతుంది. అంటే రిలేషన్షిప్, కనెక్షన్.
ఆహా, ఎంత గొప్పగా చెప్పారు. బంధం, బంధనం, ఒకే పదం, రెండు అర్థాలు. అద్భుతం. ఈ ఆలోచనతో మొదలుపెడదామైతే.
సరే, ఇప్పుడు నాగరికత అంటున్నాం, అంటే కలిసి జీవించడం. మరి ఈ కలిసి బతకాలనే ఆలోచనకు మాట ఎలా బేసయింది?
ఉమ్.
అంటే మన భయాలు, అవసరాలు, ఆనందాలు, బాధలు ఇవన్నీ ఒకరికొకరు చెప్పుకోవాలి కదా. దానికి మాటే కదా సాధనం.
ఖచ్చితంగా. ఆ పంచుకోవడం లేకపోతే ఊహించండి, ఆలోచనలకు ఒక స్పష్టమైన రూపం ఎలా వస్తుంది?
అవును.
భావాలకు ఒక పునాది ఎలా పడుతుంది? ఈ రచన అదే అంటోంది, మాటే నాగరికతకు తొలి ఇటుక అని.
తొలి ఇటుక బావుంది.
కేవలం వ్యక్తులను కలపడమే కాదు, అది కుటుంబాలను నిలబెట్టింది, ఆ తర్వాత సమాజాలను కూడా ఏకం చేసింది.
ఇందాక మనం అనుకున్న వ్యాసుడి మాట బయటకు రాగానే బంధమవుతుంది, అది ఇక్కడ కనెక్ట్ అవుతుందన్నమాట.
అవును, అదే. మాట ద్వారానే కదా మనం ఒకరితో ఒకరు కనెక్ట్ అయ్యేది, బంధాలు ఏర్పర్చుకునేది, వాటిని నిలబెట్టుకునేది.
ఆ బంధమే నాగరికతకు ఆయువు పట్టు అంటారు కదా.
సరిగ్గా, అదే నాగరికతకు బలం.
అంటే దీని ప్రకారం చూస్తే స్నేహమైనా, కుటుంబమైనా, సమాజమైనా అన్ని బంధాల మూలంలో మాటే ఉంది. చాలా ఇంట్రెస్టింగ్.
ఉమ్.
అయితే ఇదే రచనలో ఒక చిన్న హెచ్చరిక కూడా ఉంది.
మాట స్నేహాన్ని పెంచినట్టే
విద్వేషాన్ని కూడా రగిలిస్తుంది.
అవును.
అదే ప్రమాదం. విదురుడి నీతి గుర్తొస్తుందిక్కడ.
చెప్పండి.
మంచి మాట మలయమారుతం వంటిది, చెడు మాట మంట వంటిది.
ఆ. అవును.
ఎంత కరెక్ట్ కదా ఈ మాట ఇప్పటికీ.
నిజమే. ఆ పోలిక మాటకున్న శక్తిని రెండు వైపులా ఎంత బాగా చూపిస్తోందో. అందుకే ఈ రచనలో ఒక పాయింట్ బాగా నొక్కి చెప్పారు.
ఏమిటది?
మనిషి మాటను నియంత్రించడం నేర్చుకున్నప్పుడు మాత్రమే అతడు సామాజిక జీవిగా మారాడు అని.
ఓ, అంటే మాట్లాడటం గొప్ప కాదు, దాన్ని కంట్రోల్ చేయడం.
అవును.
ఎలా మాట్లాడాలి, ఎప్పుడు ఆగాలో తెలియడం, అదే మనిషిని సమాజంలో ఒక భాగం చేసింది. ఇది వ్యక్తిగత క్రమశిక్షణ మాత్రమే కాదు, సామాజిక సామరస్యానికి చాలా అవసరం.
ఇక్కడే విదురుడి మరో మాట కూడా ప్రస్తావించారు కదా?
అవును, మాట సత్యమైతే అమృతం, అసత్యమైతే విషం. అమృతం, విషం, ఎంత తీవ్రమైన పోలిక!
అంటే మాట కేవలం శబ్దం కాదు, దాని వెనుక ఉన్న నిజం, మన ఉద్దేశ్యం, అదే దాని విలువను డిసైడ్ చేస్తుంది. అమృతంలా ప్రాణం పోయొచ్చు, లేదా విషంలా ప్రాణం తీయొచ్చు.
మీరన్నట్లు ఆ మాట వెనక ఉన్న సత్యం, ఉద్దేశ్యం చాలా ముఖ్యం. కాని అంటే ఆచరణలో ఎప్పుడూ నిజమే మాట్లాడటం సాధ్యమా? కొన్నిసార్లు బంధం నిలబెట్టడానికి కఠినమైన నిజం కన్నా మౌనం మంచిదేమో అనిపిస్తుంది కదా?
అది మంచి ప్రశ్న. ఈ రచన డైరెక్ట్గా ఈ కాన్ఫ్లిక్ట్ గురించి మాట్లాడకపోయినా, మాట బాధ్యత గురించి చెప్పేటప్పుడు సత్యం ప్రాధాన్యతను నొక్కి చెప్తుంది.
అవును, సత్యం వచనేషు ధర్మం అన్నారు కదా?
అవును, సత్యమే ధర్మానికి దారి అని. బహుశా ఇక్కడ ఇంటెన్షన్ అంటే ఉద్దేశ్యం కూడా ముఖ్యమేమో. నిజం చెప్పడం అంటే ఫ్యాక్ట్స్ చెప్పడమే కాదు, అది ఎదుటివారిని బాధపెట్టకుండా సానుభూతితో సరైన టైంలో చెప్పడం కూడా కావచ్చు.
అంటే మౌనం కొన్నిసార్లు తెలివైన నిర్ణయం కావచ్చు.
కావచ్చు. కాని అసత్యం మాత్రం విషంతో సమానం అని చాలా క్లియర్గా ఉంది. ఫైనల్గా మనుషుల మధ్య అవగాహన అనే బ్రిడ్జ్ని కట్టేది నమ్మకమైన మాటే.
ఆ నమ్మకం పోతే
ఇక బంధాలు నిలవడం కష్టం. ఆ బ్రిడ్జ్ కూలిపోయినట్టే.
ఆ అవగాహన వంతెన, ఆ పోలిక బావుంది. ఇక కుటుంబం విషయానికొస్తే ఈ మాట ప్రాముఖ్యత ఇంకా బాగా తెలుస్తుంది కదా.
అవునవును.
ఇంట్లో ఒకరిపై ఒకరికి ప్రేమ, నమ్మకం, గౌరవం ఇవన్నీ మాటల ద్వారానే కదా బయటపడేది, నిలబడేది కూడా.
ఖచ్చితంగా.
ఈ రచనలో అన్నట్లు మంచి మాట బంధాలను బలపరుస్తుంది, చెడుమాట బంధాలను బీటలు వేస్తుంది.
ఎంత నిజం!
భార్యాభర్తలు, తల్లిదండ్రులు, పిల్లలు, అన్నదమ్ములు వీళ్ల మధ్య ప్రేమగా, అర్థవంతంగా మాట్లాడుకోకపోతే ఆ కుటుంబం ఎలా ఉంటుంది?
మాటలు లేని ఇల్లు అంటే ప్రాణం లేని గూడు లాంటిదే. సరైన సంభాషణ, ఒకరి ఫీలింగ్స్ ఒకరు పంచుకోవడం, కష్టసుఖాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం, ఇవన్నీ మాటలతోనే సాధ్యం.
అదే కుటుంబాన్ని బలంగా ఉంచుతుంది.
అవును, ఆరోగ్యంగా, సజీవంగా ఉంచుతుంది. కానీ దీనికి బదులుగా కఠినమైన మాటలు, అపార్థాలు, తిట్లు లేదా గ్నిట్యూచి నిశ్శబ్దం ఉండనుకోండి,
అది నెమ్మదిగా కుటుంబాన్ని తినేస్తుంది.
అవును, బలహీనపరుస్తుంది. చివరికి కూల్చివేయగలదు కూడా. అందుకే కేవలం మాట్లాడటమే కాదు, మీరు ఇందాకన్నట్టు వినడం కూడా అంతే ముఖ్యం.
ఆ ఇచ్చిపుచ్చుకోవడమే కుటుంబానికి ఊపిరి.
సరిగ్గా చెప్పారు. ఆ సంభాషణే ఊపిరి.
మనం వ్యక్తిగత బంధాలు, కుటుంబం వరకు చూశాం. కాని మాట ప్రభావం ఇక్కడితో ఆగిపోదనిపిస్తుంది రచన చదువుతుంటే.
ఇది మాట శక్తిని ఇంకా పెద్ద కాన్వాస్ మీద చూపిస్తుంది, వ్యక్తి నుంచి సమాజానికి. చివరికి వసుదైవ కుటుంబకం, ప్రపంచమంతా ఒక కుటుంబమనే గొప్ప ఆలోచన వైపు కూడా మాటే మనల్ని నడిపించిందని అంటుంది.
నిజమే. మనమంతా ఒక్కటే అనే ఫీలింగ్ వ్యాపించడానికి కూడా మాటే కారణమా?
అవును, అది మాట ప్రయాణంలో ఒక ముఖ్యమైన స్టెప్. ఆలోచించండి, ఆదిమ మానవుడు చిన్న చిన్న గ్రూపుల్లో ఉండేవాడు.
అవును, భాష, మాట డెవలప్ అయ్యాకే కదా పెద్ద సమూహాలను కోఆర్డినేట్ చేయడం సాధ్యమైంది. గ్రామాలు, నగరాలు, రాజ్యాలు, దేశాలు, ఇలా సమాజం పెరుగుతూ వచ్చింది.
ఈ విస్తరణలో వేర్వేరు గ్రూప్స్ మధ్య అవగాహన, సహకారం పెరగడానికి మాటే కీలకమైంది.
ఎగ్జాక్ట్లీ. ఈ రచన చెప్పినట్టు దేశాల మధ్య శాంతి ఒప్పందాలు, జాతుల మధ్య ఐక్యతకు చేసే ప్రయత్నాలు, ఇవన్నీ ఎలా జరుగుతాయి?
మాటల ద్వారానే, చర్చల ద్వారానే.
అవును, సంభాషణల ద్వారానే. మాటలే లేకపోతే చర్చలెలా, ఒప్పందాలెలా? వసుధైవ కుటుంబకం అనే ఆదర్శం నిజం కావాలంటే ప్రపంచంలో వేరువేరు సంస్కృతులు, దేశాల ప్రజల మధ్య అర్థవంతమైన, గౌరవప్రదమైన సంభాషణ జరగాలి.
ఆ వారధిని మాట నిర్మించగలదు.
ఖచ్చితంగా నిర్మించగలదు.
అయితే ఇంత గొప్ప నిర్మాణాత్మక శక్తి ఉన్న మాటకు అంతే స్థాయిలో విధ్వంసక శక్తి కూడా ఉంది.
అవును, అదే ప్రమాదం.
అందుకేనేమో ఈ రచన మాటను వరం, శాపం రెండూ అంది. సత్యం, శాంతి, ప్రేమతో నిండిన మాట సమాజానికి ఎంత మంచి చేస్తుందో,
ద్వేషం, అహంకారం, అబద్ధంతో నిండిన మాట అంతే విచ్ఛిన్నం చేస్తుంది.
ఇది నిజంగా మనం బాధ్యతగా తీసుకోవాల్సిన విషయం.
ఖచ్చితంగా. అందుకే మాటను ఒక రెస్పాన్సిబిలిటీగా చూడటం చాలా ముఖ్యం. ధృతరాష్ట్రునికి విదురుడు చెప్పిన హితబోధనను ఈ రచనలో చెప్పటం చాలా కరెక్ట్ అనిపించింది.
ఏమని?
అమృతం వచనేషు సత్యం, సత్యం వచనేషు ధర్మం.
ఆ.
అంటే సత్యంతో కూడిన మాటే అమృతం లాంటిది. ఆ సత్యమైన మాటే ధర్మానికి, రైట్ పాత్కి దారితీస్తుంది అని.
దీన్ని బట్టి మాట ఎంత పవర్ఫుల్ వెపనో తెలుస్తోంది.
అవును, దాన్ని మనం ఎలా వాడుతున్నామనే దానిపైనే మన వ్యక్తిత్వం, మన సమాజం అన్నీ ఆధారపడి ఉంటాయి. కాబట్టి మాటను బాధ్యతగా వాడటమంటే కేవలం మంచిగా మాట్లాడటం కాదు, సత్యాన్ని, ధర్మాన్ని నిలబెట్టడం కూడా.
మొత్తం ఈ చర్చను ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే మాట మన చేతిలో ఉన్న ఒక శక్తివంతమైన సాధనం అని స్పష్టంగా అర్థమవుతోంది.
నిజమే.
ప్రేమతో, ఆప్యాయతతో అర్థం చేసుకుని మాట్లాడితే బంధాలు బలపడతాయి.
అదే అహంకారంతో, ద్వేషంతో, అబద్ధంతో మాట్లాడితే
ఎంత గట్టి బంధాలైనా సరే బీటలు వారతాయి, విడిపోతాయి.
అవును.
అందుకే మనం మాట్లాడే ప్రతి మాట దాని ఎఫెక్ట్ గురించి ఆలోచించి నిజాయితీతో, ఎదుటివారి పట్ల కొంచెం సానుభూతితో పలకాల్సిన అవసరం ఉంది.
అలా చేయగలిగితేనే మన కుటుంబాలు, మన సమాజం, మన దేశం చివరికి ప్రపంచం కూడా శాంతిగా, కలిసికట్టుగా ఉండగలుగుతాయి.
ముగింపుగా ఈ రచనలో ఆ చివరి వాక్యాలు బాగా గుర్తుండిపోయేలా ఉన్నాయి.
మాటలో మంత్రముంది, మాటలో మనిషి ఉన్నాడు.
ఆహా.
మాటను కేవలం అక్షరాల కూర్పుగా కాకుండా ఒక మంత్రంలా, అంటే పవిత్రంగా, శక్తివంతంగా, మంచి ఉద్దేశ్యంతో పలకగలిగితే అప్పుడు ఈ ప్రపంచం నిజంగా మన కుటుంబంలా మారుతుందేమో.
ఎందుకంటే మన మాటలే మనల్ని ప్రతిబింబిస్తాయి.
అవును, మన ఉద్దేశ్యాలను అద్దం కడతాయి. అయితే ఇక్కడొక చిన్న ఆలోచన. ఈ రచన మాట యొక్క శక్తి గురించి చాలా బాగా చెప్పింది.
హ్మ్.
కాని మాటను కేవలం శక్తివంతంగా ఉండటం కాదు, దాన్ని నిజంగా ప్రభావవంతంగా మార్చేదేంటి అంటే ఎఫెక్టివ్గా.
మంచి ప్రశ్న.
మనం ఏం చెబుతున్నాం అనేదే ముఖ్యమా? ఏకదాన్ని మనం ఎలా చెబుతున్నాం, దాని వెనుక ఉన్న మన ఉద్దేశం, మన గొంతు, మన పద్ధతి, వీటికి కూడా అంతే ప్రాధాన్యత ఉందా?
అంటే కేవలం పదాలు కాకుండా వాటిని చెప్పే విధానం.
అవును. ఆ అవగాహన వంతెనలు కట్టడంలో గాని లేదా ఉన్నవి కూల్చేయడంలో గాని కేవలం పదాలకు అతీతంగా వాటిని పలికే తీరు, దాని వెనుక ఉన్న అసలు ఉద్దేశ్యాల పాత్ర ఎంత ఉంటుంది? దీని గురించి కాస్త ఆలోచించాలి మనం.